నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మా సిద్ధార్థ మండలం వైఎస్ఆర్సిపి మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను పదైదు సంవత్సరాల నుంచి ఈరోజు సింగం నీలకండ్రి నా పేరు ఈరోజు మదనపల్లె జిల్లాగా కూటమి ప్రభుత్వం వాళ్ళు చేశారు దాంట్లో భాగంగా సిద్ధపటం ఒంటిమిట్టను అరమయ్య జిల్లాలో కలపాలని వాళ్ళ ఉద్దేశము ఇది చాలా మాకు ఎందుకంటే సిద్ధార్థ మండలంలో ప్రజలంతా కూడా కడప జిల్లా మాకు దగ్గర ఎందుకంటే జీరో కిలోమీటరు తక్కువ మా ఊరు సిద్ధార్థ మండలం అక్కడి నుంచి వాటర్ కడపకు కార్పొరేషన్ పరిధిలో మొత్తం అంత నీళ్లు మా ఊరు నుంచే వస్తాయి లింగపల్లి నుంచి ఈ నీళ్లు కూడా మనం డబ్బులు కట్టాలంటే కన్నా అన్నమ జిల్లా కట్టాల్సి వస్తుంది కనుక పెద్దలు కూటమి ప్రభుత్వ నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి చంద్రబాబు నాయుడు అయితేనేమి ఈయన డిప్యూటీసీఎం పవన్ కళ్యాణ్ అయితేనేమి లోకేష్ బాబు అయితేనేమి వీళ్ళందరూ కూడా పునరాలోచన చేసి ఒంటి మీటర్ను సిద్ధపడడానికి కడపలోనే ఉంచాలని మేము మా డిమాండు ఒకవేళ మీరు కలపని పక్షంలో మేము పెద్ద ఎత్తున మా ఒంటిమిట్ట సిద్ధవాటం ప్రజలు అందరం కలిసి రైతులు రైతు కూలీలు విద్యార్థులు ఆటో కార్మికులు అందరం కూడా పెద్ద ఎత్తున దండాను దీక్షను ఎక్కువగా మేము చేస్తాము ఖచ్చితంగా చేసేంత వరకు కూడా మేము నిద్రపోవమని మేము ఈ సభాపూర్వకంగా ఈ మీడియా సోదల ద్వారా మేము తెలియజేస్తున్నాం సిద్ధవాట మండలం జేఎంజీ కాంచి పెద్దపల్లె పంచాయతీలో ఐదు కిలోమీటర్లు తక్కువ లింగంపల్లె సిద్ధవాట మండలం వచ్చేసి ఐదు కిలోమీటర్లు కూడా లేరు ఒక్క జీరో దయ ఉంచి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ప్రతి కూటంలో టీడీపీ జనసేన బీజేపీ ఉంటేనే మీరు కూడా ఉండేది కాబట్టి వాళ్ళనన్నా గ్రహించి మమ్మల్ని అంటే పక్కన పడేసినారు మీకు ఇబ్బంది లేదు మేము కూడా రిక్వెస్ట్ చేసుకొని రెండు చేతులు నమస్కరించి అడుగుతాము వికలాంగులు ఎలా పోతారు అన్నమయ్య జిల్లాకు తొంభై ఐదు కిలోమీటర్లకు ఒక కళ్ళు కానీ ముసలి వాళ్ళు ఎలాగెళ్తారు చెప్పండి వృద్ధులు ఎలా వెళ్తారు ఆట కార్మి ఎక్కడికి వెళ్తారు కార్మికులు చెప్పండి ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మండలాన్ని సిద్ధవాటంని ఖచ్చితంగా కడప జిల్లా వైఎస్ఆర్ జిల్లాలో కలపాలని రిక్వెస్ట్ చేసుకుంటూ మీరు దయ ఉంచి కూటమి ప్రభుత్వం ప్రతి సిద్ధవాట మండల నాయకులైతేమి ఒంటిమిట్ట నాయకులైతేమి కడప నీజవర్గం అన్నమయ్య జిల్లా అయితే రాజంపేట అయితే మీ కడప డిస్టిక్ అయితే మీ ఆంధ్రప్రదేశ్ అంతా మాకు సాయం చేయాలి ఎందుకంటే మా మండల ప్రజలు ఇబ్బంది పడకూడదు ఒంటిమిట్ట కాంచి మేము ఖచ్చితంగా చేయాలని కోరుకుంటాం ఖచ్చితంగా ఇది నిన్న జీవో వదిలినారు మాకు చాలా బాధగా అయింది చాలా నిరసన అయిపోయింది ఎవరు కూడా ముసలో అయితే భోజనాలు చేయకుండా నిన్నటి నుంచి బాధపడుతున్నారు మాకు కళ్ళు కాని రావు మా ఇంట్లో కొంతమంది కొడుకులు చూడరు కొంతమంది మా బిడ్డలు చూడరు మేము ఎలా పరిస్థితి అన్నమయ్య జిల్లాకి వెళ్ళాలంటే వాళ్ళ పాపంనికి మనకు ఒడిగట్టకోకుండా ముసిలోళ్ళకు బలి కాకుండా వికలాంగులు బలి కాకుండా ప్లీజ్ రిక్వెస్ట్ కూటమి ప్రభుత్వానికి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తానా మీరు దయచేసి మా మండలాన్ని సిధవాటాన్ని హెడ్ క్వార్టర్ కడప జిల్లాకి చేయండి మాకు అన్నమయ్య జిల్లా అవసరం లేదు ఇది పూర్వకాలం పెట్టిన రూల్స్ ఈరోజు కాదు ఇది జీవితంలో ముసలొళ్ళ ముసల తరం మా మామగారి తరం తరం ఉంది జిల్లా అంటే కడప జిల్లా అంటే ఒక పేరు ఆ బ్రాండ్ని తీసేసి మమ్మల్ని ఎక్కడో పెట్టద్దండి దయ ఉంచి మీకు ప్లీజ్ రిక్వెస్ట్ హెల్ప్ మాకు హెల్పింగ్ చేయండి మా వికలాంగులు బలి కాకూడదు మా నాయకులు బలి కాకూడదు మా ప్రజలు కాకూడదు మా మహిళలు ఉండారు వృద్ధింతులు ఉండారు భర్త లేని వాళ్ళు ఉండారు ఎలాగైతారయ్యా మహిళలు లేని మీరు లేరు మహిళలు కూడా కాపాడండి ప్రజలు కాపాడండి ఒంటిమిట్ట సిద్ధవాటము ప్లీజ్ రిక్వెస్ట్ హెల్పింగ్ చేయండి మాకు మీ మీడియా మిత్రులు కూడా మీ హెల్పింగ్ మాకు ఎప్పుడూ ముఖ్యం అవసరం ఎందుకంటే మీరుంటేనే మేము ప్రతి ఒక్కరికి జగన్ జగన్సారికి అయితే మీ చంద్రబాబుకి అయితే మీ లోకేష్కి అయితే మీ పవన్ కళ్యాణ్కి అయితే మీడియా ఉంటేనే ఈరోజు మీరుండారు మీ ఆంధ్రజ్యోతి కానీ ఎవరైనా కూడా మాకు హెల్పింగ్ చేయాలి మా మండలం సిద్ధవాటం హెడ్ క్వార్టర్ కడప జిల్లాలో కలపాలి మా మండలము జేఎంజీ నుంచి ఐదు కిలోమీటర్లు బాక్రాపేట నుంచి పది కిలోమీటర్లు టక్కోలు లింగంపల్లి నుంచి జీరో అంటే వన్ కిలోమీటర్ కూడా లేదు దయ ఉంచి పేదలను నోరు కట్టాకండి మా మహిళలను ఇబ్బంది పెట్టాకండి మా వికలాంగులుగా ప్రతి ఒక్కరు మా మండలంలో వైసీపీ టీడీపీ జనసేన ఇంకా మిగతా పార్టీలు బీజేపీ కానీ ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలి ఇది ఏ ప్రభుత్వమైనా మాకు న్యాయం జరగాలి మీరు మంచి చేయాలంటే ఇట్లా చేయకూడదు చంద్రబాబు గారు మాకు న్యాయం చేయండి మీరే ఏందా మమ్మల్ని తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో వేసినావంటే నీకు ఒక సీఎం మేము అడుగుతాము ఇది పద్ధతి కాదయ్యా మా ప్రజలను కాపాడండి అయ్యే రేపు ఈ ప్రజలు నీకు ఓటు వేయాలంటే ఏలు చూపించి ఓటు ఎట్లా వేస్తారయ్యా చెప్పండి మమ్మల్ని ఎందుకు ఇన్నేళ్ళ నుంచి మన్నంలో ఉన్నోళ్ళ అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఎందుకు చేశారు వర్గం అంటే అది మామూలు అనుకుంటాం జిల్లాలో తొంభై ఐదు కిలోమీటర్లు తీసుకుపోయి ఐదు కిలోమీటర్లు జీరో కిలోమీటర్లు తీసుకుపోయి ఎట్లా చేసినారయ్యా మీరు ఆ రోజు విజయరామరాజు గారు ఖచ్చితంగా ఒంటిబెట్ట సిద్ధవాటం ఉంటుందని మాటిచ్చారు మీకు సీఎం గారు చెప్పారమ్మన్నారు ఈరోజు మళ్ళా మీరు ఎందుకు చేస్తున్నారు ఖచ్చితంగా ముప్పై రోజులు టైం ఇచ్చారు గడువ కానీ నూటికి నూరు పర్సెంట్ మా మండలం సిద్ధవాటం కడప జిల్లాలోనే ఉండాలి ప్రాణాలు కూడా కోల్పోయేదానికి సిద్ధంగా ఉండారు ముసలి వాళ్ళు కూడా బాధపడుతున్నారు ఇది నిన్నటి నుంచి చాలా ఘోరంగా ఉంది మా బాధలు మా బాధలు అర్థం చేసుకొని మీ మనసులు మీ ప్రభుత్వాలు ఉండారు మా మనసులను అర్థం చేసుకొని వైసీపీ నాయకత్వాన్ని కాపాడండి ప్రజలను కాపాడండి ప్రతి ప్రభుత్వాన్ని కాపాడండి మీరు సీఎంగా అయినందుకు ఇదన్నా మాకు న్యాయం చేయండి ఆరు సూపర్ సిక్స్లు హామీలు చేయకపోయినా మా మండలాన్ని కాపాడండి ప్రతి ఉంచి అర్థం చేసుకోండి ఏమి ఇదొక్కటి రిక్వెస్ట్ అర్థం చేసుకొని మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకు మీ కూటమి ప్రభుత్వం అందరూ కూడా ముందుకు వచ్చి మాకు దయ ఉంచి న్యాయం చేయాలని ప్రతి ప్రభుత్వం కూడా మాకు ముందుకు రావాలని కోరుకుంటూ మా జెడ్పీటీసీ కన్వీనరు శ్రీకాంత్ రెడ్డి సుబ్బారెడ్డి మోసుబ్బారెడ్డి సుబ్బరాం రెడ్డి మాకు వచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేదన కూడా శ్రీనివాసులు రెడ్డి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ వందనాలు సిద్ధవటం మండలం నుంచి ఒంటిమిట్ట మండలం నుంచి కడప రెవెన్యూ డివిజన్లో కడప జిల్లాలోనే ఉంచాలని ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం జరపడం జరిగింది ఇక్కడ చెలమారెడ్డిపల్లె కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది ఘాటు దిగితే గనక సిద్ధవటం మండలం అంటే జీరో కిలోమీటర్ సిద్ధవటం మండలంకు కడప కార్పొరేషన్కు ఇట్లా తీసుకుంటే బాకరాపేట నుంచి జేఎంజే ఘాటు వచ్చేసి కార్పొరేషన్ లిమిట్స్ ఆ పక్క నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు బాగానే అంటే సిద్ధవటం మండలం మరి ఇంత దగ్గరలో ఉంది సిద్ధవటం మండలం గతంలో కూడా ఈ జిల్లాల పునర్విభజనలో అన్నమయ్య జిల్లాకు వేసినప్పుడు అప్పుడు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా అభ్యర్థన మేరకు మమ్మల్ని కడపలోనే కలపడం జరిగింది మరి ఇప్పుడు ఉండే ఈ కూటమి ప్రభుత్వం ఈ రాజకీయ ఎత్తుగడలో ఏమో మాకైతే అర్థం కాలేదు మా మండలాల్లో రెండు అన్నమయ్య జిల్లాలో కలపడం మాకు బాధాకరం కాబట్టి మా మండలాలను రెండు మండలాలను కడప జిల్లాలోనే ఉంచాలి ఒకవేళ ఉంచని పక్షంలో వందలాది మందితో ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది ఇది ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోదు ఇది మొదలు మాత్రమే స్టార్టింగ్ మాత్రమే ఇంకా మొదలు పెట్టిన తర్వాత అంటే దీంతో స్పందిస్తే స్పందిస్త మాకు సంతోషమే పార్టీలు కులాలు మతాలకు అన్ని అతీతంగా మేము ఈ ఉద్యమం చేయదలుచుకున్నాం కాబట్టి ఈ మా అభ్యర్థనను ఆలోచించి మా రెండు మండలాలను కడప జిల్లాలో నింపుతారని నేను కోరుకుంటున్నాను నా పేరు భర్తల భక్తుడు నేను వైఎస్ఆర్టీయు రాజంపేట నియోజకవర్గ అధ్యక్షుడిని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త